ఉత్తమ క్రమశిక్షణతో అనుభవజ్ఞులైన ఉపాధ్యాయులతో మెరుగైన విద్యను అభ్యసించి సింగరేణి పాఠశాలలో చదివిన విద్యార్థులు ఉన్నత శిఖరాలను అధిరోహిస్తూ భావితరాలకు ఆదర్శంగా నిలుస్తున్నారని పాఠశాలల కరస్పాండెంట్ పర్సనల్ మేనేజర్ శ్యామ్ సుందర్ ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మందమర్రి పట్టణంలోని సింగరేణి పాఠశాలలో ఏర్పాటు చేసిన వీడ్కోలు కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. తదనంతరం విద్యార్థిని విద్యార్థులకు పరీక్షా ప్యాడ్లను, పెన్నులు, హాల్ టికెట్లను అందిస్తూ వారికి శుభాకాంక్షలను తెలిపారు. అలానే విద్యార్థులు తమ అభ్యసించిన విద్యను గుర్తుంచుకొని ఎలాంటి భయాందోళన లేకుండా పరీక్షలు రాసి మంచి ఉత్తీర్ణతను సాధించి ఇటు పాఠశాలకు అటు తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుడు పురుషోత్తంతో పాటు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
టీచర్స్, వేదిక ముందున్న టీచర్స్, అలాగే non teaching staff, ninth class students, అలాగే టెన్త్ క్లాస్ స్టూడెంట్స్, పాత్రికేయ మిత్రులు, ఇంకా స్టూడెంట్స్ పేరెంట్స్ ఎవరైనా ఉంటే వారు కూడా వెరీ గుడ్ గుడ్ ఆఫ్టర్నూన్. ఇంతవరకు మన టీచర్స్ కానివ్వండి, అలాగే స్టూడెంట్స్ కూడా చాలా చక్కగా మాట్లాడారు. ముందుగా నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి కంగ్రాట్స్ తెలుపుతున్నాను. వారు ఎంతో ఎఫర్ట్స్ పెట్టి చక్కటి ఫేర్వెల్ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేశారు. టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ వారి సీనియర్స్ ఫేర్వెల్ ఇవ్వడానికి చక్కటి కార్యక్రమం ఆర్గనైజ్ చేశారు. అలాగే టీచర్స్ అందరూ చెప్పినట్టుగా మీరు ఆల్రెడీ అకాడమిక్ ఇయర్ అయిపోయింది, మీరు ఏదైతే నేర్చుకోవాలో అదంతా అయిపోయింది. కాబట్టి మీరు అందరూ ఇప్పుడు మీ మైండ్ని ప్రశాంతంగా పెట్టుకొని ఎలాంటి అజిటేషన్ లేకుండా, మీకు మీరు ఎలాంటి ప్రెజరైజ్ కాకుండా, ఏదైతే ఎగ్జామ్స్ అయ్యే వరకు కూడా చాలా ప్రశాంతంగా ఆలోచించి మీరు ఇన్ని రోజుల పాటు ఏదైతే నేర్చుకున్నారో అది చక్కగా ప్రజెంట్ చేసే చేసే విధంగా మీరు కామ్గా ఉండాల్సిందిగా కోరుతున్నాను. అట్లా అట్లాగే ఏదైతే నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారో వారు కూడా నెక్స్ట్ టెన్త్ క్లాస్ కాబట్టి మీరు కూడా చాలా చక్కగా హండ్రెడ్ పర్సెంట్ అటెండెన్స్తో ఏదైతే మన స్కూల్లో చక్కటి క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు, చక్కటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తులో హండ్రెడ్ పర్సెంట్ సాధించడమే కాకుండా మంచి జీపీఏ టెన్ పర్సెంట్ సాధించి మన స్కూల్ పేరును ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. అలాగే టెన్త్ క్లాస్ పిల్లలు కూడా ఇన్ని సంవత్సరాలు వారి స్కూల్లో చక్కటి మూమెంట్స్ షేర్ చేసుకున్నారు. అవన్నీ కూడా భవిష్యత్తులో త్రూఅవుట్ your life చక్కగా మీరు చెరిష్ చేసే విధంగా ఉండాలని, అలాగే భవిష్యత్తులో మీకు చదువు ఒకటే కాదు, చదువుతో పాటు వ్యక్తిత్వం కూడా ముఖ్యము. కాబట్టి మీరందరూ కూడా మంచి అలవాట్లను నేర్చుకోవాలి. ఇప్పుడు మనం సొసైటీలో చూస్తున్నాము, స్కూల్ పిల్లలు అంటే సరైన పేరెంట్స్ నుండి కానివ్వండి, తోటి రిలేటివ్స్ కానివ్వండి, స్కూల్లో కానివ్వండి, ఫ్రెండ్స్ నుండి కానివ్వండి, సరైన గైడెన్స్ లేకుండా అనవసరంగా చెడు అలవాట్లకు ఎంతోమంది వెళ్తున్నారు. అది కూడా కాలేజీ డిగ్రీ కాకుండా స్కూల్ లైఫ్లోనే ఇవన్నీ మనం చూస్తున్నాం. కాబట్టి మీరు టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరైతే ఉన్నారో చక్కగా మీరు ఎగ్జామ్స్ ప్రశాంతంగా రాసి భవిష్యత్తులో మీరందరూ కూడా చక్కటి పొజిషన్కి వెళ్ళాలని, ఎలాంటి చెడు అలవాట్లకు లోను కాకుండా మీరు ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో ఆ గోల్స్ రీచ్ అయ్యే విధంగా మీరు చక్కటి మంచి గోల్స్ను మీరు నిర్ణయించుకొని భవిష్యత్తులో మంచి మంచి పొజిషన్స్కి వెళ్ళాలని కోరుతున్నాను. అలాగే ఇంతకుముందు సూర్యకాంత్ మంచి చాలా చక్కగా పాట పాడారు. భవిష్యత్తులో సూర్యకాంత్ మంచి సింగర్గా, మంచి ప్లేబ్యాక్ సింగర్గా గుర్తింపు పొందాలని ఆశిస్తున్నాను. అవసరమైన ట్రైనింగ్ తీసుకొని భవిష్యత్తులో మంచి సింగర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అవసరమైన ప్రయత్నం చేయాలని కోరుతున్నాను. అలాగే మీ అందరు కూడా టెన్త్ క్లాస్ పిల్లలకు మరొకసారి బెస్ట్ విషెస్ తెలుపుతున్నాను. Thank you.
ఎందుకు ఇవ్వలేదంటే రెండు వేల మూడు నాలుగులో అక్కడ ఎయిటీన్ లైన్ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ పర్సంటేజీ తెలుగు మీడియంలో థర్టీ టూ పర్సెంట్, ఇంగ్లీష్ మీడియంలో సిక్స్టీ సెవెన్ పర్సెంట్తో ఉన్నది ఆ స్కూల్. మేధావులు, యోధానుయోధులు, సీనియర్ మోస్ట్ టీచర్స్ ఉన్నారు అక్కడ. నేను వెళ్ళినప్పుడు ఆ పర్సంటేజ్, ఆ బార్ గ్రాఫ్లో ఉన్నటువంటి ఆ యొక్క సమాచారాన్ని చూసి నచ్చలే. నచ్చక మా మిత్రుడు ఉండేవాడు, మీ అందరికీ తెలుసు, డి వెంకటేశ్వరరావు. అదేవిధంగా అవి తెలుగు మీడియం, మేమిద్దరం క్లాస్ టీచర్స్. అటు English medium side Ramgopal sir, Vijayalakshmi గారు, బెల్లంపల్లి వాళ్ళకి తెలుస్తుంది, పి విజయలక్ష్మి ఇంగ్లీష్ సోషల్, ఆయన మ్యాథ్స్, డివిఆర్ మ్యాథ్స్, నేను ఇంగ్లీష్ సోషల్, మంచి కాంబినేషన్ అన్నమాట. రాజకుమారి మేడం గారు అడ్మినిస్ట్రేషన్. సో ఆ మంచి ఆర్జీ టూలో హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంటుంది మేనేజ్మెంట్ తరఫున. అంటే మన లేదని కాదు సార్, మన కూడా ఉంటుంది. ఆ యొక్క ఆ స్ఫూర్తితో లక్ ఏంటంటే మేడం గారు హస్బెండ్ కరస్పాండెంట్.
ప్రకాష్ బాబు సార్, సార్కి తెలిసే ఉంటుంది. ఈ సహకారంతో ఆ వెరీ నెక్స్ట్ ఇయర్ ఒకేసారి నైంటీ టూ పర్సెంటేజ్ పర్సెంటేజ్కి వెళ్ళిపోయింది Telugu medium and English medium. అంటే థర్టీ టూ సిక్స్టీ సెవెన్ నుంచి నైంటీ టూ పర్సెంట్కి వెళ్ళింది. ఇక అదే లాస్ట్ లీస్ట్ ర్యాంక్. ఇక నేను మొన్న వచ్చే వరకు వచ్చింది నైంటీ సెవెన్, అది లీస్ట్. ఆ మధ్యలో ఇన్ బిట్వీన్ హండ్రెడ్ పర్సెంట్లే ఎయిట్ ఇంక్లైన్ కాలనీ అంటే.